Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
కరడుగట్టిన ఉగ్రవాదుల చేతిలోనో, కాకలు తీరిన స్మగ్లర్ల చేతిలోనో, లేదంటే మాఫియా గ్యాంగుల చేతుల్లోనో పోలీస్ ఉన్నతాధికారుల మరణాల గురించి విన్నాం. అయితే పంజాబ్ రాష్ట్రంలో ఓ ఆటో డ్రైవర్ చేతిలో ఓ డిఎస్పీ స్థాయి అధికారి హత్యకు గురి కావడం దేశమంతా సంచలనం సృష్టించింది. ఆ ఆటో డ్రైవర్ డిఎస్పీని ఎలా చంపాడు, ఎందుకు చంపాడు? Let's have full details. ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ డిఎస్పీ గారి పేరు దల్బీర్ సింగ్ డియోల్. వయసు యాభై నాలుగు సంవత్సరాలు. ఓ మంచి క్రీడాకారుడిగా కూడా గుర్తింపు పొందిన ఈ ఆఫీసర్కు కేంద్ర ప్రభుత్వం కొంతకాలం కింద అర్జున్ అవార్డుతో సత్కరించింది. అటు క్లిష్టమైన కేసుల్ని చాలా చాకచక్యంగా ఛేదిస్తాడన్న పేరు కూడా దల్బీర్ సింగ్ డియోల్ సొంతం. ఇలాంటి మంచి ఆఫీసర్ కొత్త సంవత్సరం అడుగుపెట్టిన వేళ ఈ లోకం నుంచి వెళ్లిపోయారు. ఇంతకీ ఆ రోజు ఏం జరిగింది? న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా దల్బీర్ సింగ్ తన స్నేహితులతో కలిసి సాయంత్రం వేళ బయటకెళ్లారు. అక్కడో చోట వేడుకల్లో పాల్గొన్నారు. అవి పూర్తయిన తర్వాత ఇంటికి వచ్చేందుకు ఆయన ఓ ఆటో ఎక్కారు. తన ఇల్లున్న ప్రాంతాన్ని ఆ ఆటో వాళ్లకు తెలియజేశారు. కొద్దిసేపు ప్రయాణం తర్వాత ఆ ఆటో ఆ ప్రాంతానికి చేరుకుంది. ఆటోని ఆపిన డ్రైవర్ ఆయన్ను దిగాలంటూ చెప్పాడు. అయితే తన ఇల్లు అక్కడికి జస్ట్ కొద్ది దూరంలో ఉందని అక్కడ దింపాలని ఆ ఆటో డ్రైవర్కు దల్బీర్ రిక్వెస్ట్ చేశాడు. మీరు చెప్పింది ఈ అడ్రస్సే, ఇక్కడి నుంచి ఒక్క అడుగు కూడా ముందుకేసేది లేదంటూ ఆ ఆటో వాళ్ళ తెగేసి చెప్పేశాడు. అసలే పోలీస్ అధికారి, ఆ పైన ఆటో వాళ్ళ మాట తీరు ఆయన చెప్పలేనంత కోపంలోకి నెట్టేసింది. దీంతో ఇద్దరి మధ్య మాటామాట పెరిగాయి. గొడవ కొట్లాటయింది. డ్రైవర్కు రెండు దెబ్బలు పడ్డాయి. దీంతో మరింత రెచ్చిపోయిన ఆ డ్రైవర్ ఆ పోలీసైన నడుముకున్న సర్వీస్ రివాల్వర్ను ఓడబెరికాడు. దగ్గర నుంచి ఆ తుపాకీతో దల్బీర్ సింగ్ను కాల్చేశాడు. బుల్లెట్లు గుండెల్లోకి దూసుకుపోవడంతో ఆ అధికారి ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. అతను చనిపోయాడని తెలుసుకున్న ఆటో వాలా దల్బీర్ బాడీని ఆటోలో ఎక్కించాడు. జలంధర్ నగర శివార్లలో ఉన్న ఓ కాలువలో పరేసి ఇంటికి వెళ్లిపోయాడు. తనను ఎవ్వరూ చూడలేదు కాబట్టి ఆ కేసు తన మీదకు రాదనుకుని గుట్టుగా ఇంట్లో ఉండిపోయాడు. ఆ పక్క రోజు ఉదయం జుగల్ అనే ఓ పోలీస్ అధికారి కాలువలో ఉన్న డిఎస్పీ శవాన్ని చూసి నిర్ఘాంతపోయాడు. వెంటనే దాన్ని బయటకు తీసి ఆ విషయాన్ని ఉన్నతాధికారుల చెవిన వేశాడు. న్యూ ఇయర్ వేడుకలు పూర్తయిన తర్వాత దల్బీర్ ఓ ఆటో ఎక్కడన్నా ఒక్క క్లూతో పోలీసులు ముందుకు కదిలారు. నగరంలో పలుచోట్ల సీసీ కెమెరా ఫుటేజ్ను సేకరించారు. దల్బీర్ సింగ్ ఇంటికి సమీపంలో ఉన్న ఓ షాప్లో ఉన్న కెమెరాలో డీఎస్పీ ఓ ఆటో డ్రైవర్తో వాదులాటను, ఆ తర్వాత ఆటో వాళ్ళ అధికారిని కాల్చడం అన్నీ నీట్గా రికార్డయ్యాయి. దీంతో కేసు మిస్టరీ వీడిపోయింది. ఆటో నెంబర్ ప్లేటు ఆధారంగా పోలీసులు హంతకుడు విజయ్ కుమార్ను పట్టేసి అరెస్ట్ చేశారు. ఆటోలో ఇంటికి దాకా తీసుకెళ్లేందుకు ఆ ఆటో డ్రైవర్ ఓకే అన్నా, లేదంటే అక్కడే దిగి నడిచి ఇంటికెళ్లేందుకు ఆ అధికారి సరిపుచ్చుకున్నా ఈ ఘోరానికి ఏమాత్రం తావుండేది కానే కాదు. ఒక మరణానికి ఒక జైలు జీవితానికి అవకాశం ఉండేది కూడా కాదు. ఓ మంచి అధికారిని పంజాబ్ పోలీస్ శాఖ కోల్పోయి ఉండేది కూడా కాదు.